కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎంపీడీఓ ఆఫీసులో, అనంతరం అంబేద్కర్ భవనం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు అర్పించి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మండల దళిత యునైటెడ్ హెల్పర్ అసోసియేషన్ అధ్యక్షుడు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలు వక్తలు మాట్లాడుతూ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానమే ఈ దేశానికి శరణ్యమని కొనియాడారు. అనంతరం మాజీ మార్కెటింగ్ చైర్మన్ తున్నా జనార్దన్ రావు మాట్లాడుతూ అంబేద్కర్ వారి ఆలోచన విధానాలు నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. కుల మతాలకు అతీతంగా సోదర భావంతో ఉంటున్నామంటే దానికి అంబేద్కర్ కారణమన్నారు. ఈ కార్యక్రమంలో మండల దళిత యునైటెడ్ హెల్పర్ అసోసియేషన్ సంఘం నాయకులు, ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, అంబేద్కర్ అభిమానులు, డాక్టర్లు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఇంత ఘనంగా నివాళులర్పించిన గెద్దల ప్రసాద్ బాబు గారికి, అలానే అధ్యక్షులు ఎంయూడబ్ల్యూ అధ్యక్షులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక జై భీమ్.
రాజ్యాంగ నిర్మాత, సువిశాల భారతదేశంలో దళితుల హక్కుల కోసం పోరాట యోధుడు బాబాసాహెబ్ అంబేద్కర్ వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తాళ్లరేవు మండలంలో గల అన్ని విగ్రహాలకు మండల దళిత వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పూలమాలాంకరణ చేయడం జరుగుతుంది. ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా దళిత జాతిని కోరేది ఒకటే, రాజ్యాంగాన్ని తూట్లు పొడచాలని ప్రయత్నిస్తున్న మతోన్మాదుల్ని తిప్పికొట్టాలంటే యావత్ దళిత జాతి అంతా ఐక్యంగా ఉండాలని, ఐక్యంగా ఉండి బాబాసాహెబ్ మనకు కల్పించిన హక్కులను మనం కాపాడుకోవాలని కోరుతున్నాం. జై భీమ్, జై బుద్ధ. తాళ్లరేవు మండల దళిత welfare association. Thank you all of you.
నడిపించాలని ఆ రోజునే ఆదేశించడం జరిగింది. మరి ఈ రోజున 77 సంవత్సరాల రాజ్యాంగంలో కూడా అమలు జరుగుతున్నా కూడా ఇంకా మరి దళిత వర్గాల మీద దేశంలో జరుగుతున్నటువంటి విషయాల మీద, ముఖ్యంగా ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి విషయాల్ని మరి అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ జరిగేటటువంటి దుష్పరిమాణాలని మనం మరి ఎదుర్కొనే విధంగా సంఘాన్ని తయారు చేయాలని, అది ప్రతి ఒక్కరి బాధ్యత అనే సందర్భంగా మరి మనం చేసుకుంటూ ప్రభుత్వం మరి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అంత నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి కనిపిస్తుంది. అట్లా కాకుండా తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని ఇమీడియట్గా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా మనవి చేసుకుంటూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ వారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మరి 100% అమలు అయ్యే విధంగా జరిపించాలని కోరుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి తాళ్లరేవు అంబేద్కర్ భవన ప్రాంగణంలో అత్యంత ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు, వివిధ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, వివిధ స్వచ్ఛంద సంస్థల నాయకులు అందరూ కూడా ఇందులో పాల్గొని అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కుల వివక్ష, అంటరానితనం, అణగారినటువంటి పరిస్థితుల నుంచి ఆయన ఏమాత్రం కూడా నిరుత్సాహపడకుండా పట్టుదలతో ప్రపంచ శిఖరాలను అధిరోహించి భారతదేశానికి, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి చైర్మన్గా వారు అందించిన సేవలు ఈ దేశానికి ఎనలేనివి. ఈ రోజుకి కూడా స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్న ఈ రాజ్యాంగం ఈ దేశాన్ని సమగ్రంగా, సార్వభౌమాధికారంగా, అలాగే సెక్యులర్గా, సోషలిస్ట్గా మరి మనం ఎంత ఆయన గురించి ఘటిస్తూ వారి అడుగుజాడలోనే నడుస్తామని ఈరోజు ఇక్కడ అందరూ కూడా తీర్మానం చేసి ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. వారికి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ మీ జడ్పీటీసీ దొమ్మేటి సామిల్ సాగర్, తాళ్లరేవు మండలం.